దేవునికి స్తోత్రం. ఈరోజు తిరిగి దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానాన్ని మరి ధ్యానం చేయబోతున్నాం. కొంతమందికి అనుమానం రావచ్చు, ఒకే వాక్యాన్ని గురించి ఎందుకు ఇంతగా ధ్యానం చేస్తున్నారని. దేవుని బిడ్డలారా, మన పరిచర్యలో దేవుడు మనకు ఇస్తున్నటువంటి ఒక విశేషమైన కృప ఏంటంటే, వాక్యాన్ని ఎలా ధ్యానించాలి, వాక్యాన్ని ఎలా చదవాలి. ఆ వచనాన్ని మనం చదివితే సింపుల్గా ఉంటుంది, నీ దేవుడే నీకు సహాయం చేయును. But how to meditate the word of God, దేవుని వాక్యాన్ని ధ్యానించడం అంటే ఏంటి, ఆ వాగ్దానంలో ఏముంటుంది? ఒకే ఒక పదం, నీ దేవుడే నీకు సహాయం చేయును. But what is the hidden meaning? అందులో ఉండేటువంటి ఆత్మీయ సత్యాలేంటి, అందులో ఉండేటువంటి ఆత్మీయ దీవెనలేంటి, అందులో ఉండేటువంటి ఆత్మీయ హెచ్చరికలేంటి, ఇవన్నీ మనం ఒకదాని తర్వాత ఒకటి మనం నేర్చుకుంటూ వస్తున్నాం. కాబట్టి మీకు ఇచ్చినటువంటి వాగ్దానాలను కూడా మీరు అదే రకంగా ధ్యానించాలి. మీకు ఇచ్చిన ఒక్కొక్క వాగ్దానం ఊరికే బైబిల్లో పెట్టుకోవద్దండి, లేకపోతే నాకు వాగ్దానం వచ్చింది అని చెప్పడం కాదు. కానీ we must compulsorily meditate. ఆ వాక్యాన్ని చదవండి, ఆ వాక్యాన్ని అర్థం చేసుకోనండి. ఆ వాక్యాన్ని పైన ఏముంది, ఆ పై భాగంలో ఏం జరిగింది, ఆ తర్వాత ఏం జరిగింది, ఎవరు చెప్పారు ఈ మాటలు, ఎందుకు చెప్పబడ్డాయి, మరి నా జీవితంలో ఎలా ఉండాలి, ఇలా వాక్యాన్ని మనం ఎప్పుడైతే చదువుతామో ధ్యానిస్తామో అదే దీవెనకరంగా ఉంటుంది. ధ్యానముగా మనము దాన్ని ధ్యానించడానికి వీలుగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, దేవుని మాట ఏంటంటే, నీ దేవుడే నీకు సహాయం చేయును, నీ దేవుడే నీకు సహాయం చేయును. దావీదుతో అమాషై అనేటువంటి వ్యక్తి పలికినటువంటి మాట, నీ దేవుడు నీకు సహాయం చేస్తాడు. మరి ఏ రకంగా దేవుడు సహాయం చేస్తాడు? ఏ రకంగా దేవుడు సహాయం చేస్తాడు? దేవుని బిడ్డలారా, దేవుడు సహాయం చేస్తాడు అంటే అందులో చాలా రకాలైనటువంటి అర్థాలు ఉంటాయి, చాలా రకాలైనటువంటి సందేశాలు ఉంటాయి. సో ఎలాంటి సహాయాన్ని దేవుడు చేస్తాడు? ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధానంలో ప్రభు మాట్లాడుతూ వచ్చాడు. సమాధానం అనే సహాయాన్ని ఇస్తాడని, అనుదిన సహాయం ఇస్తాడని, నీవు ఏ విషయంలో భయపడినా భయాన్ని తొలగించి ప్రభు సహాయం చేస్తాడని, ఇలా వివిధ రకాలుగా ప్రభు మాట్లాడుతూ వచ్చారు. మరి ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి మాట ఏంటంటే, మొదటి వచనం. దేవుని బిడ్డలారా, ఈ భాగంలో మొదటిగా దేవుని యొక్క వాక్యం చెప్తుంది, దావీదు సౌలునకు భయపడ్డాడంట.
దావీదు సౌలునకు భయపడి ఏం చేశాడంటే చూడండి, భయపడ్డాడు అని లేదు, సౌలు నాకు భయపడి ఇంకను ఏమంట దాగి ఉండగా, దాక్కొని ఉన్నాడంట దావీదు. దావీదు భయపడి బయట తిరగడంలా, దావీదుకు టెన్షన్ ఎక్కువై భయ భయం ఎక్కువై టీ షాప్ దగ్గరికి వెళ్ళి టీ తాగల. బైబిల్లో వ్రాయబడింది దావీదునకు భయం కలిగి దాక్కొని ఉన్నాడంట. అంటే దావీదుకు ఉండేటువంటి లక్షణం ఏంటంటే దాక్కునేటువంటి లక్షణం. దేవుని బిడలారా, దాక్కునేటువంటి వ్యక్తి దగ్గరికి దేవుడు ఏం చేశాడంట, బైబిల్లో వ్రాయబడింది, సౌలు బంధువులకు బెన్యామీనులలో పరాక్రమశాలులు కొందరు దావీదునకు యుద్ధ సహాయము చేయుటకు అతని యొద్దకు సిక్లగునకు వచ్చిరి. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, దావీదు దాక్కొని ఉన్నాడు, కానీ యుద్ధ సహాయం చేయడానికి కొంతమంది వ్యక్తులు దావీదు దగ్గరికి వచ్చారంట. దేవుని బిడలారా, దాక్కున్న వ్యక్తి దగ్గరికి వీళ్ళు ఎలా వచ్చారు? మొదటి ప్రశ్న. రెండవ ప్రశ్న, దాక్కున్న వ్యక్తి దగ్గరికి యుద్ధ సహాయము చేయాలని ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు? దేవుని బిడ్డలారా జాగ్రత్తగా వినండి. దావీదు దాగుకొని ఉన్నాడు. దావీదు ఏం చేస్తున్నాడు? యుద్ధరంగంలో లేడు, దాక్కొని ఉన్నాడు. దాక్కొని ఉంటే బైబిలే చెప్తుంది, సౌలు బంధువులకు బెన్యామీనులలో కొందరు ఏం చేశారంట, పరాక్రమశాలురంట. వారు దావీదునకు యుద్ధ సహాయము చేయుటకు అతని యొద్దకు సిక్లగునకు వచ్చిరి. దావీదు ఎలా ఎలా ఉన్నాడు? దాక్కొని ఉన్నాడు. కానీ వచ్చిన వారు దేనికోసం వచ్చారు? యుద్ధ సహాయం చేయడానికి వచ్చారు. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు ఇదే మాట ద్వారా మనతో మాట్లాడాలని కోరుతుంటా. దావీదుకు ఉండేటువంటి ఆలోచన ఏంటంటే, నాకు భయం వేస్తుంది, నేను దాక్కుంటా. కానీ దేవుని యొక్క ఆలోచన ఏంటి తెలుసా? దావీదు నువ్వు భయపడకూడదు, దావీదు నువ్వు దాక్కోకూడదు, దావీదు నువ్వు యుద్ధం చేయాలి, నువ్వు యుద్ధం చేసి రాజు కావాలి. అంటే దావీదుకుండే తలంపు వేరు, దావీదుకు తన గురించి తనకుండేటువంటి అవగాహన ఏంటి తెలుసా? నాకు భయం వేస్తుంది కాబట్టి నేను దాక్కోవాలి. దావీదు, what is your understanding about yourself? నీ గురించి నువ్వు ఏమని అర్థం చేసుకుంటావు? నాకు భయం వేస్తుంది, నేను చేయగలిగింది ఒకటే ఒకటే, నేను దాక్కొని ఉంటా. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? సౌలు సంబంధికులలో ఉండేటువంటి వారిని యుద్ధమునకు దావీదు దగ్గరకు తీసుకొని వచ్చాడంట. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి మాట ఏంటంటే, నీ అవగాహన మార్చుటకే దైవిక సహాయం, నీ యొక్క అండర్స్టాండింగ్ మార్చడానికే దేవుని యొక్క సహాయం. ఎవరినో కాదు మార్చాలనుకున్న దేవుడు, first God wants to change your understanding. నీ గురించి నీకుండేటువంటి అవగాహనను మార్చడానికే దేవుడు సహాయం చేస్తాడు. దావీదు, what are you thinking about yourself? దావీదు అంటాడు, నాకు భయం వేస్తుంది మొదటిదిగా. రెండోదిగా, నేను దాంకోవాలి, నేను ఎవరికి కనపడకుండా దాంకోవాలి, ఎవరికి దొరకకుండా దాంకోవాలి, సౌలుకు దొరకకుండా, సైన్యానికి దొరకకుండా, మనుషులకు దొరకకుండా నేను దాంకోవాలి. That is my understanding about myself. నా గురించి నాకుండేటువంటి అవగాహన. దావీదు అనేటువంటి నాకుండేటువంటి లక్షణం ఏంటంటే దాక్కోవాలి. కానీ దేవుడు ఏమంటున్నాడు అంటే, దావీదు, you are not for hiding. నువ్వు దాక్కోవడానికి కాదు దావీదు, నిన్ను యుద్ధము చేయడానికి నేను ఏర్పరచుకున్నా, నిన్ను రాజుగా ఉంచడానికి ఏర్పరచుకున్నా. You are not for a hiding or you are not for a fear. నీవు భయం కోసం కాదు, దాక్కోవడానికి కోసం. You are To fight the battle. నీవు యుద్ధం చేయడానికి, యుద్ధం చేయడానికి. దేవుని బిడలారా, అందుకే అమాషే అంటున్నాడు, నీ దేవుడే నీకు సహాయం చేస్తాడు. దావీదు నీ యుద్ధంలో సహాయం చేస్తాడని చెప్పలేదు, నీ దేవుడు నీకు సహాయం చేస్తాడు. అంటే నీకు నీ పైన తప్పుడు అభిప్రాయం ఉంది, నీకు నీ పైన తప్పుడుగా ఆలోచన ఉంది, నీ గురించి నువ్వు చాలా తక్కువగా అనుకుంటున్నావు. దేవుడు అనుకునేటువంటిది ఒకటి, నీవు అనుకునేటువంటిది ఒకటి, నీ గురించి నువ్వు అర్థం చేసుకునేటువంటిది ఒకటి, దేవుడు నీ గురించి కలిగిన తలంపులు వేరుగా ఉంటున్నాయి. దేవుని బిడ్డలారా, దావీదు యొక్క కోరిక ఏంటి తెలుసా? నేను దాంకోవాలి, ఎవరి కనపడు ఎక్కడో గుహల్లో దాంకోవాలి, కొండల్లో దాంకోవాలి. కానీ దేవుడు అంటున్నాడు నువ్వు యుద్ధంలో ఉండాలి. అంటే దావీదు ఎవరికి కనపడకుండా ఉండాలి, కానీ దేవుడు అంటున్నాడు అందరికీ నువ్వు కనపడాలి. దేవుని బిడ్డలారా, చాలా సందర్భాలలో మన జీవితాల్లో ఇక్కడ దేవుడు సహాయం చేయాలని కోరుతూ ఉన్నాడు. చాలా సందర్భాలు అని నేను ఎందుకంటున్నానంటే, why we are losing a blessing. మన జీవితాల్లో వాగ్దానాలు ఉంటాయి, మన జీవితాల్లో ఆశీర్వాదాలు ఇవ్వాలని దేవుడు ఉంటాడు, మన జీవితాల్లో మేలు చేయాలని దేవుడు ఉంటాడు. But only thing is we underestimate our self. మనల్ని మనం తక్కువగా అంచనా వేసుకుంటాం. నేను దాక్కోవాలి, నేను భయపడాలి, నేను యుద్ధం చేయలేను, నా వల్ల కాదు అని we will underestimate our self. మనల్ని గురించి మనం తక్కువగా అంచనా వేస్తాం. ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ యొక్క అవగాహన మార్చడానికి నేను నీకు సహాయం చేస్తా. I want to change your understanding. నిన్ను నువ్వు అర్థం చేసుకునేటువంటి విధానాన్ని నేను మారుస్తాను. దేవుని బిడ్డలారా, దావీదు యొక్క డెసిషన్ ఏంటి తెలుసా? I want to hide. నేను దాంకోవాలి. I don't want to fight the battles. నేను రాజుగా ఉండడం అవన్నీ తలకాయ నొప్పి. నేను దాంకోవాలి, నేను దాంకోవాలి. దేవుడు ఈ సౌలు బంధువులను, ఆ తర్వాత అమాశయిని దావీదు దగ్గరికి పంపించి దేవుడు పలికేటువంటి మాట, David, you are not for a hiding. నువ్వు దాక్కోవడానికి కాదు దావీదు, you are for a battle. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనకు నేర్పించేటువంటి పాఠం ఏంటి తెలుసా? నీ గురించి నీకుండేటువంటి తప్పుడు అభిప్రాయాలు మారాలి. నీ పిల్లల గురించి నీకుండే తప్పుడు అభిప్రాయాలు మారాలి. నీ ఉద్యోగంలో నీకుండేటువంటి తప్పుడు అభిప్రాయాలు మారాలి. నీ యొక్క పరిస్థితుల మధ్య నీకుండేటువంటి తప్పుడు అభిప్రాయాలు మారాలి. తప్పుడు అభిప్రాయాలు మారకుండా దేవుని యొక్క దీవెనలు మన జీవితాల్లో రావండి. దేవుని ఆశీర్వాదాలు మన జీవితాల్లో రావడం ఇంపాసిబుల్. ఎందుకంటే బైబిల్లో వ్రాయబడింది, నీ దేవుడు దావీదు నీ యుద్ధంలో సహాయం చేస్తాడు కాదు, నీ దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఎందుకు తెలుసా? You are having wrong understanding, low estimation about yourself. నిన్ను గురించి చాలా తక్కువగా అనుకుంటున్నావు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మన యొక్క తలంపులను మార్చాలని కోరుతూ ఉన్నాడు. మన యొక్క ఆలోచన విధానాన్ని మార్చాలని కోరుతున్నాడు. అలాగైతే ఎందుకు మనకు తప్పుడు అభిప్రాయాలు ఉంటాయి? ఎందుకు మనల గురించి మనం తక్కువగా అంచనా వేస్తుంటాం? ఎందుకు దేవుని తలంపులు కాకుండా మన తలంపుల్లో మన ఆలోచనలు మనం ఫిక్స్ అయిపోతూ ఉంటాం? ఎందుకు ఆ తప్పుడు పనులు మనం చేస్తాం? దేవుని బిడ్డలారా, నాలుగు విషయాలు మీ ఎదుట నేను ఉంచాలని కోరుతూ ఉన్నాను. ఎందుకు మనల గురించి మన తప్పుడు ఆలోచనలు కలిగి ఉంటాం? మన జీవితాల్లో దీవెనలు పొందకపోవడానికి మన ఆలోచనలే, మనల్ని గురించి మనం అనుకునేటువంటి విధానమే, మనల్ని గురించి మనం ఆలోచించే విధానమే, మనల్ని గురించి మన సమస్యల గురించి మనం ఆలోచించే విధానమే it will give a wrong result in our life. మన జీవితాల్లో తప్పుడు అభిప్రాయాలను కలగజేస్తుంది. దేవుని బిడలారా, ఒకానొక సందర్భంలో ఒకానొక సందర్భంలో ఒక పక్షిరాజు, అంటే పక్షిరాజు అంటే మనకు అర్థం కాదు, సింపుల్గా చెప్తాను, గద్ద. పక్షిరాజు వేరు, గద్ద వేరండి. కానీ పక్షిరాజు మనం చూడలేదు కాబట్టి గద్దను మనం చూసింటాం. గద్దను ప్రతి ఒక్కరు చూసింటారు. ఒకవేళ చూడకుంటే ఇంకా దానికి ఏం చేయలేం కదా. నేను చూడలేదు అంటే నేను బొమ్మ తీసుకొచ్చి చూపలేను కదా. సో గద్ద ఒక చిన్న బిడ్డగా ఉన్నప్పుడు అది ఏం చేసిందంటే, ఎలా వచ్చిందో కానీ అది కోళ్ళ మధ్య జీవించడం ప్రారంభించింది, కోడి పిల్లల మధ్య. అంటే అది చిన్న పిల్లగా ఉన్నప్పుడు పైనుంచి పడిపోయిందో we don't know, somehow or other అది కోడి పిల్లల మధ్య వచ్చిందంట. సో ఇక కోడి పిల్లల మధ్య అది పెరగడం ప్రారంభించింది. సో ఆ కోడి పిల్లలను చూసుకునేటువంటి వ్యక్తి ఈ గద్దకు కూడా ఏం చేశారంటే కొద్దిగా ఆహారం పెట్టడం ప్రారంభించాడు. సో ఈ కోడి పిల్లలు గద్ద పెరగడం ప్రారంభించాయి పెరగడం ప్రారంభించాయి. ఎంత పెరిగాయి అంటే ఒక స్టేజ్ వచ్చింది, కోడి పిల్లలు బాగా కోడిగా ఉన్నాయి, కోడి సైజుకి వచ్చేసాయి, పెద్ద కోడిగా ఆదివారం పనికి వచ్చే కోడి సైజుకి వచ్చాయి. గద్ద కూడా పెద్దగా అయింది. కానీ విచిత్రం ఏంటి తెలుసా, ఏ రోజు కూడా గద్ద ఎగరలేదంట. ఏ రోజు కూడా గద్ద ఎగరలేదంట. ఎందుకంటే అది ఎగిరేటువంటి ఎగిరేటువంటి వాటి దగ్గర లేదు. అది ఎక్కడుంది తెలుసా, నడుచుకొని వా పెరిగే వాటిపైకి, నడుచుకొని తిరిగే వాటి దగ్గర, లేకపోతే తక్కువ స్థాయిలో ఉండేటువంటి ఆ యొక్క కోళ్ల దగ్గర అది ఉంది. ఈ కోళ్ళు చిన్న చిన్న కోళ్లే. గద్ద ఉండేటువంటి లక్షణం ఏంటంటే పైనకి ఎగరాలి, కానీ గద్ద మర్చిపోయింది పైకి ఎగరడం, కోళ్ళ దగ్గర ఉండడం నేర్చుకునింది. ఎప్పుడైతే దాని తలంపులు మారిపోయాయో అది ఎగరడం ఆపేసిందంట. ఏ ఆపేసింది. ఈ పెంచేవాడు కూడా ఏమనుకున్నా అంటే, సరేలే ఇది బాగానే ఉంది, ఈ కోళ్లకు తోడుగా వచ్చేసింది, ఈ యొక్క కోళ్లతో పెరుగుతుంది అనుకుంటున్నాడు. కానీ ఒకరోజు ఒక జువాలజిస్ట్, అంటే ఆ పక్షుల పైన స్టడీ చేసేటువంటి వ్యక్తి ఏం చేశాడంటే ఆ యొక్క పక్షిని చూశాడు. అరే ఇదేంటిది, కోళ్ల దగ్గర ఉంది, ఇది కోళ్ళ దగ్గర ఉండకూడదు కదా, ఇది ఇది పక్షి కదా, ఇది గద్ద కదా, ఇది ఎగరాలి కదా, ఇది ఇక్కడ ఉండకూడదు, చెట్ల పైన ఆకాశంలో ఉన్నతంగా ఎగరాలి ఇది. But alas it is there with the hen, ఇది కోళ్ల దగ్గర ఉంది, కోళ్ల దగ్గర ఉంది అని ఆ గద్దను తీసుకొని అతను ఏం చేశాడంటే బయటికి వెళ్ళాడంట. బయటికి వెళ్ళి అలా ఎగిరేసాడంట. ఎగిరేస్తే ఆ గద్ద ఎగరకుండా మళ్ళీ కిందికి వచ్చిందంట. కిందికి వచ్చి నడుచుకుంటూ పోతుందంట. ఎక్కడికి పోతుందని చూస్తే మళ్ళీ నేరుగా కోళ్ళ దగ్గరికే పోతుంది. మళ్ళీ నేరుగా కోళ్ళ దగ్గరికే పోతుంది. మళ్ళీ దాన్ని తీసుకొచ్చంట. అరే దానికి చెప్పడం ప్రారంభించాడు, నువ్వు కోళ్ళ దగ్గర కాదు ఉండాల్సింది, నువ్వు ఎగరాలి అని తీసుకొని వచ్చి మళ్ళీ అలా ఎగరేస్తే అది ఎగరడం లేదంట. అప్పుడు అర్థమైపోయింది. ఆయన దగ్గరికి వెళ్ళి ఆ కోళ్ళు పెంచే వ్యక్తి దగ్గరికి వెళ్ళి అడిగాడంట, అయ్యా ఇది ఎప్పటి నుంచి నీ దగ్గర ఉంది అంటే ఆయన అన్నాడంట, చిన్నప్పటి నుంచి నా దగ్గర ఉంది. ఓహో, ఇది దాని యొక్క దాని యొక్క తలంపులన్నీ ఏమైపోయాయంటే నేను ఎగరలేను, ఈ పక్షిలాగానే నేను ఉంటాను, ఎగిరేటువంటి వారి దగ్గర లేదు, ఈ యొక్క కోళ్ళ దగ్గర ఉంది కాబట్టి ఈ కోళ్ళ దగ్గర ఉండేటువంటి ఈ యొక్క బుద్ధే దీనికి కూడా వచ్చింది. కాబట్టి ఇదేం చేసిందంటే ఎగరడం లేదు. కాబట్టి ఈయన ఏమనుకున్నా అంటే మొట్టమొదటిగా దీని నుంచి నేను వేరు చేయాలి. వేరు చేసి ఏం చేయాలి తెలుసా? ఈ ఈ యొక్క గద్దకు ఎగిరేది నేర్పించాలి. అంటే ఈ గద్ద యొక్క తలంపులు మారాలి అంటే ఈ గద్ద లాంటిది ఎక్కడైతే ఉంటుందో అక్కడికి దీన్ని తీసుకొని వెళ్ళాలి. తీసుకొని వెళ్ళి అక్కడ దీన్ని ఉంచుతాను. ఆ గద్దలను చూస్తుంది, తనను చూసుకుంటుంది. ఇది చేసి తప్పంతా ఏంటంటే తాను ఎగరలేనటువంటి కోళ్లను చూసింది. ఎగరకూడకుండా ఉండడానికి దేవుడు సృష్టించిన కోళ్ల దగ్గర ఇది పెరగడం ప్రారంభించింది. కాబట్టి let me change, నేను దీన్ని మార్చాలి అంటే దీనిని నేను వేరొక స్థలానికి తీసుకొని వెళ్ళాలి. ఎందుకు ఆ గద్ద ఎగరలేదు తెలుసా? ఆ గద్దకు ఒక తలంపు ఉంది, ఎగరడం ఈ కోళ్లకు తెలుసు అంటే తెలియదు. ఈ కోళ్ళన్నీ కూడా అక్కడే ఉన్నాయి, ఎగరకుండా ఉంటున్నాయి, ఆ గింజలు తింటున్నాయి. కానీ పక్షిగా ఇది ఎగరాలి, but alas it is not flying. దేవుని బిడ్డలారా, ఈ దినాన మన జీవితంలో మనం చేసేటువంటి తలంపులు ఏంటంటే, దేవుడు నేను దేనికోసం కలగజేశాడు తెలుసా? ఉన్నతంగా ఉండడానికి, ఉన్నతమైన ఆశీర్వాదాలు, ఉన్నతమైన దేవుని యొక్క దీవెనలు కలిగి నీవు నేను ఉండాలి. బట్ అలాస్ మన తలంపులు, మన అవగాహన మారిపోయింది. ఎందుకు మారిపోయింది తెలుసా? మనం దావీదులాగా అనుకుంటున్నాం, I'm not for a battle, నేను నేను ఉండేటువంటిది ఈ యొక్క యుద్ధం కోసం కాదు, అయిపోయింది, ఇక నేను యుద్ధం చేయలేను, చేసింది చాలే, చేసినటువంటి చాలా చేశాను, యుద్ధం చేశాను, జయాన్ని ఇచ్చాను, గొల్యాతును పడగొట్టాను, చాలు, let me hide. ఎందుకంటే నన్ను చంపేటువంటి ఒక వ్యక్తిగా సౌలు ఉన్నాడు. అప్పుడు దేవుడు మాట్లాడుతుంటున్నాడు, దావీదు, నీ దేవుడు నీ యొక్క బుద్ధిని మార్చాలని కోరుతున్నాడు, నీ అవగాహనను మార్చాలని కోరుతున్నాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, when we come out of wrong underestimating our self, తప్పుగా మనల్ని తక్కువగా అంచనా వేసుకున్న పరిస్థితుల బయటికి వచ్చి దేవుడు నీ పట్ల కలిగినటువంటి తలంపుల్లోకి నువ్వు రాగలిగితేనే నీ జీవితాల్లో ఆశీర్వాదాలు ఉంటాయి. As long as you are in your thoughts, నీ యొక్క ఆలోచనలను ఉన్నంత వరకు, నీ కుటుంబాన్ని నువ్వు ఉంచేంత వరకు గుర్తుంచుకో, ఆశీర్వాదాలు రావు, ఆశీర్వాదాలు రావు. దావీదు ఏం చేస్తున్నాను? దావీదు అంటున్నాడు, నాకు భయం వేసింది, అందుకే దాక్కోనున్నా.
దేవుడు అనుకున్నాడు, దావీదు, you are not for a hiding, you are for a battles. నీవు యుద్ధం చేయడానికి ఉంటున్నావు, యుద్ధం కోసం నిన్ను పిలిచాను. నీ యొక్క మజిలీ స్టార్ట్ అయిందే గొల్యాతుతో యుద్ధంతో కదా, మరి ఏంటి దాక్కోనున్నావు? ఆ రోజు లేని భయం ఈరోజు ఎందుకు వచ్చేసింది? ఆ రోజు దాక్కోని సౌలు దాక్కున్నాడు, మరి ఈరోజు నువ్వు దాక్కుంటున్నావేంటి? దావీదులో లేనటువంటిది ఒకటి వచ్చేసింది. ఇది నాన్న క్రైస్తవులలో దేవుని బిడ్డల్లోనికి వచ్చినటువంటిది ఏంటంటే, దేవుని యొక్క తలంపుల ప్రకారం జీవించాం. We will be thinking about our self according to our knowledge. నాకుండే జ్ఞానాన్ని బట్టి, నాకుండేటువంటి అవగాహనను బట్టి I'm going to thinking about myself in a different manner. దేవుని బిడ్డలారా, ఎందుకు మన జీవితాల్లో తప్పుడుగా ఆలోచన చేస్తాం? దేవుని యొక్క ఆలోచనలు, దేవుని యొక్క వాగ్దానం చాలా బలంగా ఉంటుందండి. దేవుని యొక్క వాగ్దానాలు మన జీవితాల్లో గొప్పగా దీవిస్తాను అనేటువంటి వాగ్దానాలు ఉంటాయి. కానీ మనకు అనిపిస్తుంది, ఎక్కడ దీవించబడతా, ఎవరున్నారు దీవించడానికి, ఎలా పైకి వస్తాను అంటే దేవుని తలంపులకు ఎంటైర్లీ డిఫరెంట్గా మనం ఆలోచన చేస్తుంటాం. అందుకే వాగ్దానాలు నెరవేరవు. ఈరోజు దేవుడు ఒక కార్యం చేయాలని కోరుతున్నా, నీ అవగాహనను నా దేవుడు మార్చునుగాక, నా అవగాహనను దేవుడు మార్చునుగాక. మన తలంపులు, మన అవగాహన దేవునితో సింక్ అవ్వడం ప్రారంభించాలి. అప్పుడే మన జీవితాల్లో ఆశీర్వాదాలండి, అప్పుడే మన జీవితాల్లో దీవెనలు. ఎందుకు దావీదుకు ఈ తప్పుడు అవగాహన వచ్చింది తెలుసా? ఇప్పుడు చూడండి మొదటి వచనం, మొదటి వచనం
దావీదు కీషు కుమారుడైన సౌలునకు భయపడి ఇంకనూ దాగియుండగా సౌలు బంధువులగు బెన్యామీనీయులలో పరాక్రమశాలులు కొందరు దావీదునకు యుద్ధ సహాయము చేయుటకై అతని యొద్దకు సిక్లగునకు వచ్చిరి.
చాలు. మొట్టమొదటిగా ఎందుకు తప్పుడు అభిప్రాయం దావీదుకు తనను గురించి తాను కలిగి ఉన్నాడంటే, మొదటి వచనంలో ఉంది, దావీదు కీషు కుమారుడైన సౌలునకు భయపడి ఇంకను దాగి ఉండగా. దాగి ఉన్నాడు అని చెప్పక ముందు పరిశుద్ధాత్మ దేవుడు ఒక పదాన్ని అక్కడ ఉపయోగిస్తుంటాడు, భయపడి. భయం అనేటువంటిది ఏంటి తెలుసా? It speaks about your feelings. నీకుండేటువంటి నీకుండేటువంటి ఆలోచన, లేకపోతే నీకుండేటువంటి తలంపులు, నీకుండేటువంటి నిన్ను గురించి నీకుండేటువంటి ఏమనాలి అంటే నీ నీలో కలిగేటువంటి భావాలు భావాలు అవి ఏం చేస్తాయి తెలుసా? నీ గురించి తప్పుడు అభిప్రాయంలో నీకు తీసుకొని వస్తాయి. దావీదు దాక్కొనక ముందు ఉండేటువంటి తలంపు ఏంటి తెలుసా? దేవుని యొక్క దేవుని యొక్క ఆశీర్వాదకరమైనటువంటి స్థలాన్ని తాను పొందకుండా దాక్కోవడానికి కారణం ఏంటి తెలుసా? దావీదులో ఒక భయం ఉంది. దేవుని బిడ్డలారా, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ నిన్ను చెడగొట్టేటువంటిది ఏదైనా ఉంది అంటే నీకు నాకు వచ్చేటువంటి తలంపులే. Your feelings, your your thought life, నీకు వచ్చేటువంటి నీ ఆలోచన, నీలో కలిగేటువంటి భావాలు, నీలో కలిగేటువంటి భావోద్వేగాలు, అవి నీ జీవితాన్ని ఖచ్చితంగా తక్కువ చేయడం ప్రారంభిస్తాయి. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మొట్టమొదటిగా దేవుని సహాయం ఎక్కడుండాలో తెలుసా? దేవా, నేను తప్పుగా ఆలోచన చేయకుండా, తప్పుగా నాకు ఫీలింగ్స్ రాకుండా దేవా నాకు సహాయం చేయి. ఇవే నన్ను రాంగ్ పొజిషన్లో ఉంచుతాయి, ఇవే నన్ను రాంగ్ పొజిషన్లో ఉంచుతాయి.
దేవుని బిడ్డలారా, నీ యొక్క ఆలోచన విధానం సరిగా లేకపోతే, దావీదంట భయపడ్డాడంట, దావీదు భయపడి దాక్కున్నాడు. మళ్ళీ కింది వచనాల్లో సౌలు బంధువులకు బెన్యామీనులో పరాక్రమశాలులు దావీదును వద్దకు వచ్చారు. మరి వాళ్ళకు లేదే భయం? వాళ్ళకి ఎందుకు లేదు భయం? దావీదుకి ఎందుకుంది అంటే దావీదు యొక్క తలంపులు దావీదును ప్రభావితం చేయడం ప్రారంభించాయి. దేవుని బిడ్డలారా, నువ్వు ఎంత గొప్ప వ్యక్తివన్నగా నీకొచ్చేటువంటి తప్పుడు తలంపులు ఉన్నాయి చూసారా, అవి నీ జీవితాన్ని తక్కువ స్థాయిలోనికి తీసుకొని వెళతాయి, తక్కువ స్థాయిలోనికి తీసుకొని వెళతాయి. ఎప్పుడైతే నీ కుటుంబ పరిస్థితులను చూస్తావో నీ ఆలోచన అనిపిస్తుంది, ఎక్కడ బాగుపడతాం, ఎక్కడి నుంచి సహాయం వస్తుంది. అది కాదు, నా దేవుడు నాకు సహాయం చేస్తాడు. నీ తలంపులు దేవుని వైపు వెళ్ళాలి. నా ఒకవేళ నీ యొక్క ఆరోగ్యం చూసినప్పుడు నా ఆరోగ్యం ఇంకా కృషించిపోతుందేమో, ఇంకా ఇంకా డ్యామేజ్ అయిపోతుందేమో, ఇంకా ఈ రకంగా ఉంటుందేమో తలంపులు వచ్చాము. నో, నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా దేవుడు నాకు సహాయం చేస్తాడు. పన్నెండేళ్ల నుంచి రక్తస్రావ రోగం ఉంది నాకు, అయినా ఇంతగా నేను ఆలోచన చేస్తున్నా, కానీ ఒక్కటి నేను ఆలోచన చేయలేకపోయినాను అనుకుంది ఆమె, నేను యేసునొద్దకు వెళ్తాను. అంటే ఆమె జీవితంలో ఒక అద్భుతానికి ముందు ఒక ఆలోచన విధానం మారిపోయింది. ఈరోజు నీ ఆలోచన విధానం మారాలి, నీ ఆలోచన విధానం మారాలి. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది కదా, చూడండి బైబిల్లో ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చూడండి. Philippians chapter four verses eight.
మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండినేడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతిగలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి.
ఇందాక మనం అనుకుంటున్నాం మన తలంపుల మన జీవితాలను ప్రభావితం చేస్తాయి. పౌలు ఇక్కడ ఏమంటున్నాడు తెలుసా? ఎనిమిదవ వచనం, మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యతైనను మెప్పైనా ఉండిన ఎడల, ఎవరికైనా యోగ్యత కానీ ఎవరికైనా ఒక మెప్పు, బా భలే చేశారండి, భలే దీవించబడ్డారండి, ఒక మెప్పు కానీ ఒక ఘనత కానీ ఒక వ్యక్తికి కలగాలి అంటే, చివరి లైన్ చూడండి, వాటి మీద ధ్యానముంచుకొనుడి. మెప్పు కానీ యోగ్యత కానీ నీకు కలగాలి అంటే నీవు ధ్యానముంచుకో, నీవు ఆలోచన విషయంలో జాగ్రత్త కలిగి ఉండు అంటున్నాడు. అంటే నీ జీవితంలో ఒక మెప్పైనటువంటి స్థానంలో, ఉన్నతమైన స్థానంలో, ఆశీర్వాదకరమైన స్థితిగతుల్లోకి నువ్వు వెళ్ళాలి అంటే it should start from your thoughts. నీ యొక్క తలంపులలో మార్పులు రావాలి. పౌలు అంటున్నాడు, మెట్టుకు సహోదరులారా, యోగ్యత అయిన ఏ యోగ్యత నీ కలగాలన్నా, ఏ యొక్క మెప్పు నీ కలగాలన్నా గుర్తుంచుకో, ధ్యానం సరిగా చేయి, ఆలోచన సరిగా చేయి, ఆలోచన సరిగా చేయి. ఎలా ఆలోచన చేయాలంటే ఇప్పుడు చూడండి, ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానం ఉంచుకొని. అంటే నీ ఆలోచనలు ఎలా ఉండాలి తెలుసా? దరిద్రంగా నీ ఫ్రెండ్స్ ఆలోచన చేస్తారు చూసారా, వాళ్ళలాగా ఆలోచన చేయవద్దు. నీ ఆలోచనలు వాక్యాన్ని ఆధారం చేసుకొని మంచి ఆలోచనలుగా ఉండాలి.
మంచి ఆలో ఒకవేళ అనారోగ్యం వచ్చిందనుకో, ఏంది ఆరో అనారోగ్యం వచ్చిందే, ఏం కర్మగాలి నా జీవితం ఇంతేనా, ఎప్పుడు అనారోగ్యమా, ఇది కాదు ఆలోచించాల్సింది. మంచి ఆలోచన ఏంటంటే, ఒకవేళ అనారోగ్యం వచ్చిందా, నా దేవుడు ఉన్నాడు, నన్ను స్వస్థపరుస్తాడు, నా దేవుడు ఉన్నాడు. ఇది మంచి ఆలోచన. చెడు ఆలోచన ఏంటి తెలుసా? నిన్ను తిట్టుకోవడమే, నిన్ను నువ్వు క్రిటిసైజ్ చేసుకోవడమే, నిన్ను గురించి నువ్వు తప్పుగా అనుకోవడమే. దేవుని బిడ్డలారా, నీకు ఒక మెప్పైనా, ఒక ఘనతైనా, ఒక ఆశీర్వాదమైన కలగాలి అంటే be careful about your thoughts, your feelings. నీకు కలిగేటువంటి భావోద్వేగాల విషయాల్లో జాగ్రత్త, జాగ్రత్త. ఎందుకు తెలుసా? అవే నీ జీవితాన్ని డిసైడ్ చేస్తాయి, అవే నీ జీవితాన్ని డిసైడ్ చేస్తాయి. అందరికంటే చివరిలో పన్నెండు మంది అపోస్తలులు, డెబ్బై మంది శిష్యుల తరువాత రక్షించబడిన వ్యక్తి సౌలండి. పౌలుగా మారాడు. మరి అందరికంటే ఎక్కువ ఎందుకు సేవ చేశాడు తెలుసా? పౌలులో ఉండేటువంటి లక్షణం ఇదే, నా తలంపులను నేను సరిచేసుకున్నా, నా తలంపులు నేను సరి చేసుకున్నా. ఏమంటాడు? సత్యమైన తలంపు. అనారోగ్యం అనేటువంటిది సాతాను తీసుకొని వచ్చేది. సత్యం ఏంటి తెలుసా? సత్యమైన దేవుడు అన్నాడు, నిన్ను స్వస్థపరిచే యెహోవా నేనే. అనారోగ్యం నమ్ముతావా, స్వస్థత నమ్ముతావా, ఆశీర్వాదం నమ్ముతావా, లేకపోతే శాపాన్ని నమ్ముతావా? Choice is yours. నీ థాట్ లైఫ్లో నా జీవితంలో శాపం, నా భార్య ఇట్లాడిదే, నా భర్త ఇలాంటి వాడే, నా కుమారుడు ఇంతే, నా కుటుంబం ఇంతే. If you are having this particular thought life, గుర్తుంచుకో, నీ జీవితంలో you will be coming down. దావీదులాగా దాక్కుంటావు, దావీదులాగా బయటికి రాలేవు. ఈరోజు దేవుడు అంటున్నాడు, ఏవి సత్యమైనవో. నీతో దేవుడు పలికిన మాట ఎలాంటి మాట తెలుసా? అబద్ధమాడనేరని దేవుడు పలికిన సత్యమైన మాట. నీకు ఇవ్వబడిన వాగ్దానాన్ని సత్యమైనటువంటి మాటగా నువ్వు నమ్మితే నీ పరిస్థితులు నమ్మవు, నువ్వు నీ కుటుంబంలో ఉండేటువంటి పరిస్థితులు నమ్మవు. దావీదు ఏంటి? దావీదు గొల్యాతు దగ్గరికి వెళ్ళినప్పుడు వీడెంతటి వాడన్నవే, మరి ఇప్పుడు ఎందుకు? దావీదు యొక్క తలంపులలో మార్పులు వచ్చేసాయి. దావీదు యొక్క తలంపుల్లో మార్పులు వచ్చేసాయి. ఒకప్పుడు నీలో ఉండేటువంటి మంచి తలంపులు ఈరోజు నిన్ను పడగొట్టేటువంటి తలంపులుగా, నిన్ను నిన్ను దేవునికి దూరం చేసేటువంటి తలంపులుగా మారిపోయాయేమో ఆలోచించమని కోరుతున్నాను. దావీదు ఆ రోజు గొల్యాతును పడగొట్టడానికి తన తలంపుల పైన ఆధారపడలే. సౌలు యొక్క తలంపులు ఏంటి తెలుసా? నువ్వు ఎట్లా యుద్ధం చేస్తావు? అతను యుద్ధం నేర్చుకున్నటువంటి వ్యక్తి, నువ్వు యుద్ధం నేర్చుకోలే కదా, గొర్రెలు కాచుకునే వ్యక్తి, నువ్వు ఎట్లా చేస్తావు అని అంటున్నా అతని తలంపులను ప్రక్కన పెట్టాడు. వాళ్ళన్న అన్నాడు, అరే నువ్వు యుద్ధం చూడడానికి వచ్చావు, చూసి వెళ్ళిపోరా అని వాళ్ళన్న తిడితే దాన్ని ప్రక్కన పెట్టాడు. ఒకటే ఒకటి, నా దేవుడు యుద్ధం చేస్తాడు. తన తలంపులంతా దేవుని పైన ఉంచుకున్నాడు. అందుకే పౌలు అంటున్నాడు, ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటిపైన ఆలోచించండి. వాటిపైన వేరొక ఆలోచన వద్దు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. వాగ్దానం ఇంకా నీ జీవితంలో పని చేయకుండా ఉందా? ఇంకా నీ జీవితంలో వాగ్దానం యొక్క కార్యాలు జరగలేదా? ఇంకా వాగ్దానం అనేటువంటిది పేపర్కే పరిమితం అయిపోయిందా? గుర్తుంచుకో, you are Thinking in a wrong manner. నీ ఆలోచనలు, నీ ఫీలింగ్స్ అన్ని తప్పుగా ఉన్నాయి, తప్పుగా ఆలోచన చేస్తున్నావు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. సౌలు గొప్ప సేవ జరిగించడానికి అతడు తన తలంపులను మార్చుకున్నాడు. తన తలంపులలో ఏది ఉండాలనో అదే ఉంచుకున్నాడు, అదే ఉంచుకున్నాడు. దేవుని బిడలారా, ఈ సందేశం తర్వాత ఒక అద్భుతమైన సాక్ష్యాన్ని మనం వింటాం. ఒక సహోదరి జీవితంలో అందరూ వ్యతిరేకంగా నీ జీవితంలో నువ్వు బాగుపడవని చెప్పినప్పుడు దేవుడు ఏ రకంగా దీవించాడు. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటా. దావీదు యొక్క తప్పుడు అవగాహనను మార్చడానికే అమాశయ అంటున్నాడు, నీ దేవుడు నీకు సహాయం చేస్తాడు, నీ దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, శక్తి కలిగినటువంటి దేవానికి వందనాలు. దేవా, ఈరోజు స్పష్టంగా నీ వాక్యం ద్వారా మాట్లాడు, మా అవగాహన మార్చడానికే మాకు సహాయం చేస్తానని. అవును దేవా, మా జీవితాల్లో మేము దీవించబడకపోవడానికి కారణం తెలుసుకున్నాం ప్రభా. నాలుగు విషయాలు మా ఎదుట ఉంచి మమ్మల్ని సరిచేయాలని ఇష్టపడుతున్నారు ప్రభా. అవును దేవా, మా జీవితంలో మాకు కలిగే తలంపులు దేవా మీ ఆధీనంలోనికి వచ్చునుగాక. మా తలంపులకు కావలి ఉండండి ప్రభా. తండ్రి, తప్పుడు తలంపులు తలంచకుండా, అనవసరమైన తలంపులు తలంచకుండా, ఏవి మాన్యమైనవో, ఖ్యాతి కలిగినవో, రమ్యమైనవో, విలువ కలిగినవో వాటిపైనే మా తలంపులు ఉండాలి ప్రభా. మా ధ్యానం ఉండాలి నాయన. యేసయ్యా, కార్యము జరిగించండి. యేసు నామమందు మీ కార్యములు జరుగునుగాక. యేసు నామమందు మీ కార్యములు జరుగునుగాక. శక్తి కలిగిన యేసు నామమందు మీ కార్యములు జరుగునుగాక. మా తలంపులకు కావలి ఉండండి ప్రభా. దేవా, మీరే దర్శించండి, మీరే దర్శించండి ప్రభా. దేవా, దేవుని వాక్యాన్ని మర్చిపోయి మేము నిష్ఫలులమైపోతున్నాం ప్రభా. వాగ్దానాలు మా నోట లేవు, మా హృదయంలో లేవు, మా తలంపులో లేవు, ఏదో పేపర్కు పరిమితం అయిపోయాయి ప్రభా. క్షమించండి. యేసు నామమందు నీ మాటలు మా జీవితంలో ప్రాధాన్యముగా ఉండునుగాక. ప్రతిరోజు నీ మాటను బట్టి ప్రార్థించుదుముగాక. వాగ్దానాలు పట్టుకొని మొరపెట్టుదుముగాక, మొరపెట్టుదుముగాక. నిష్ఫలులము కాకుండా ఉందుముగాక. దేవా, మా సహవాసము దేవునితోను దేవుని బిడ్డలతో మాత్రమే ఉండునుగాక. కుటుంబ సమస్యల కారణం అనవసరమైన వ్యక్తులేమో ప్రభా. కుటుంబంలో ఉండే డిస్టర్బెన్స్ కారణం మేము ఎవరితో సహవాసం చేయకూడదో వారితో మేము గడుపుతున్నామేమో ప్రభా. మన్నించండి. ఈ వాక్యం మా హృదయ పలకల పైన లిఖించి మహిమను పొందుమని యేసయ్య నామమందు అడుగుచుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.